అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ఆదర్శ పత్ని గురించి ఎలా ప్రార్థించాలో తెలుసుకుందాం. మీరు అన్వేషించే జీవిత భాగస్వామిలో మీరు మెచ్చుకునే గుణగణాలను గురించి మీరు ప్రశాంతంగా శ్రద్ధతో ఆలోచించినప్పుడు మీ మనస్తత్వంతో సరితూగే మనసుకు మీరు ఆకర్షింపబడతారు. అప్పుడు మీ ఉపచేతన మనస్సులో అంతర్వాహిని దైవాజ్ఞ ప్రకారం మీ ఇద్దరిని ఒక్కటి చేస్తుంది.
ఆదర్శ పత్ని కొరకు ప్రార్థన. భగవంతుడు అవిభాజ్యమైన ఒకే ఒక పదార్థము. మన ప్రేమ, చలనము, ఉనికి అన్నీ ఆయనలోనే. ప్రతి వ్యక్తిలోనూ భగవంతుడు కొలువై ఉన్నాడని నాకు తెలుసు. నేను నమ్ముతాను. భగవంతుడు అందరు మనుషులు, నేను అంతా ఒకటే. నాతో పూర్తిగా ఏకీభవించే సరి అయిన స్త్రీని నేను ప్రస్తుతము ఆకర్షించుతాను. ఇది ఆధ్యాత్మిక సంగమము. ఎందుకంటే నేను పూర్తిగా ఏకీభవించే వ్యక్తిలో పరమాత్మ దివ్యత్వము సరించుతున్నది. ఈ స్త్రీతో నేను ప్రేమను, జ్ఞానజ్యోతిని, సత్యాన్ని పంచుకోగలనని నాకు తెలుసు. ఈ స్త్రీ జీవితాన్ని సంపూర్ణము, అద్భుతము చేయగలనని నాకు తెలుసు. ఆమె గుణగణాలు ఇలా ఉండాలని నా కోరిక. అంటే ఆమె ఆధ్యాత్మికరాలు, పవిత్రత, పతివ్రత, విధేయరాలు, సత్యవాది అయి ఉండాలి. ఆమె అనుగుణంగా వర్తించే శాంతమూర్తి, సంతోషమయురాలు. మేము పరస్పరము పట్టరానంతగా ఆకర్షితులవుతాము. ప్రేమ, సత్యము, సంపూర్ణత మాత్రమే నా అనుభవానికి ఆలవాలం కావాలి. ఇప్పుడు నా ఆదర్శ భాగస్వామిని నేను అంగీకరించుతున్నాను. మీరు అన్వేషించే జీవిత భాగస్వామిలో మీరు మెచ్చుకునే గుణగణాలను గురించి మీరు ప్రశాంతంగా శ్రద్ధతో ఆలోచించినప్పుడు మీ మనస్తత్వంతో సరితూగే మనసుకు మేడ కడుతున్నారు. అప్పుడు మీ ఉపచేతనలోని అంతర్వాహిని దైవాజ్ఞ ప్రకారము మీ ఇద్దరిని చేరదీస్తుంది.